శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 జనవరి నూతన సంవత్సరంలో మొదటి నెల కన్యా రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల కన్యా రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే 2024 జనవరి నూతన సంవత్సరంలో మొదటి నెల కన్యా రాశి వారికి సంబంధించి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం బాగున్నప్పటికీ ఖర్చులు అదుపు చేయడం కష్టమవుతుంది. ముఖ్య వ్యవహారాలలో కొన్ని సంఘటనలు చికాకు కలిగిస్తాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులుంటాయి. చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. దైవ సంబంధిత కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. జీవిత భాగస్వామితో సర్దుబాటు ఉండదు. ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. వృత్తి వ్యాపారాలలో తీసుకున్న నిర్ణయాలు చేదు అనుభవాలు మిగులుస్తాయి. బంధువర్గం వారి నుండి ద్వేషం పెరుగుతుంది. చేపట్టిన వ్యవహారాలలో అడ్డంకులు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాలలో అలసట అధికమవుతుంది. నూతన వ్యాపారాలకు చేసే ప్రయత్నాలు వ్యర్థంగా మిగులుతాయి. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.